బీసీలపై దాడులకు పాల్పడితే జైలు శిక్ష ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు కూడా. ముందస్తు బెయిల్ కూడా రాదు. రెండు నెలల్లోనే కేసులు పరిష్కారం. విచారణకు ప్రత్యేక న్యాయస్థానాలు. బీసీ రక్షణ చట్టం ముసాయిదా రూపకల్పన. బీసీలపై సామాజిక బహిష్కరణ, దూషణలు, దాడులు, వేధింపులు, ఇతర అఘాయిత్యాలకు పాల్పడితే ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించనున్నారు. రెండోసారి తదుపరి అదే నేరానికి పాల్పడితే మళ్లీ దోషిగా తేలితే కనీసం ఏడాది నుంచి రెండేళ్లు జైలు శిక్ష విధిస్తారు. ఈ శిక్షను న్యాయస్థానం మరింత పెంచే వీలుంది. బీసీలపై వేధింపు, అట్రాసిటీలకు సంబంధించిన కేసుల్లో ముందస్తు బెయిల్ పొందేందుకు అవకాశం ఉండదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం అమలు దిశగా ముసాయిదా చట్టాన్ని రూపొందించింది. ప్రస్తుతం న్యాయశాఖ పరిధిలో ఉంది. తదనంతరం మంత్రివర్గ ఆమోదం తర్వాత శాసనసభలో ప్రవేశపెట్టి చట్టంగా మార్చనున్నారు. జిల్లాకు ప్రత్యేక న్యాయస్థానం ఏర్పాటు చేయబోతున్నారు. బీసీలపై అట్రాసిటీ కేసుల విచారణకు ప్రతి జిల్లాలో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసేలా ముసాయిదా చట్టంలో పేర్కొంటున్నారు. అవసరమైతే సెషన్స్ కోర్టును ప్రత్యేక న్యాయస్థానంగా నియమించనున్నారు. ఛార్జ్షీట్ దాఖలు నుంచి రెండు నెలల్లోనే కేసులు పరిష్కరించే లక్ష్యంగా చట్టాన్ని రూపొందించారు. ప్రత్యేక కోర్టులో న్యాయం జరగలేదని భావిస్తే తీర్పు వెలువడిన తొంభై రోజుల్లో హైకోర్టును ఆశ్రయించవచ్చు. గరిష్టంగా నూట ఎనభై రోజుల వరకు అవకాశం కల్పించారు. ఈ చట్టం కింద కేసుల నిర్వహణకు ఏడేళ్ల అనుభవం ఉన్న న్యాయవాదులను అయితే నియమిస్తారు. ఇక సమూహ జరిమానాలకు అధికారం అన్నమాట. పౌర హక్కుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులో సెక్షన్ పది ఏ ప్రకారం సమూహ జరిమానా విధించే అధికారం ఉంటుంది. అఘాయిత్యాలకు అవకాశం ఉండే ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకుంటారు. ఈ చట్టానికి విరుద్ధమైన చట్టాల ఇతర చట్టాలపై ఇది పైచేయి అయితే సాధిస్తుంది. సదుద్దేశంతో చేసే చర్యలకు రక్షణ అయితే ఉంటుందన్నమాట. ఇక ఫిర్యాదులు స్వీకరించకుంటే జైలే. బీసీ వ్యక్తులపై అభియోగాలు వచ్చినప్పుడు ఆ వ్యక్తికి మరణ దండన లేదా జీవిత ఖైదు శిక్ష పడేలా ఉద్దేశపూర్వకంగా తప్పుడు సాక్ష్యం సృష్టించిన వారికి జీవిత ఖైదు, జరిమానా విధిస్తారు. బీసీలపై నేరాలకు సంబంధించిన ఫిర్యాదుల నమోదు, ఎఫ్ఐఆర్ అందజేత, అరవై రోజుల్లో ఛార్జ్షీట్ దాఖలు, విచారణ ప్రక్రియలో ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేసిన ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా కనీసం ఆరు నెలల నుంచి గరిష్టంగా ఏడాది పాటు జైలు శిక్ష, జరిమానా విధించేలా ముసాయిదా చట్టంలో పొందుపరిచారన్నమాట. సాక్షులకు కూడా సర్కారీ రక్షణ అయితే ఉంటుంది. బీసీలపై దాడులు, అట్రాసిటీ కేసులు విచారణ సందర్భంగా బాధితులకు సాక్షులను ప్రభుత్వమే రక్షణ కల్పిస్తుంది. దర్యాప్తు, విచారణ, ట్రయల్ సమయంలో ప్రయాణ, పోషణ ఖర్చులు కూడా అందిస్తుంది. సామాజిక ఆర్థిక పునరావాసం కల్పిస్తుంది. బాధితులకు ఏ విధంగా అండగా ఉంటున్నది ఎప్పటికప్పుడు న్యాయస్థానం ప్రభుత్వం తెలియజేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇస్తున్న భరోసా, రక్షణ సరిపోతు సరిపోతుందో లేదో కోర్టు కాలానుగుణంగా సమీక్షించి తగిన ఉత్తర్వులు కూడా ఇస్తుందన్నమాట.
ఇక అట్రాసిటీ కిందకు వచ్చేవి ఏంటంటే భయపెట్టడం, అవమానించడం, బహిరంగంగా లేదా ఇతరుల సమక్షంలో బీసీలను కులం పేరుతో అవమానకర పదాలు, సంఖ్యలతో సంకేతాలతో ఉద్దేశపూర్వకంగా అవమానించడం, భయపెట్టడం, తక్కువ చేయడం ఇలాంటి. నెక్స్ట్ బహిష్కరణ, సామాజిక బహిష్కరణకు గురి చేయడం, ఆర్థిక వ్యవహారాలు, వ్యాపారాలు నిరాకరించడం, ఉపాధి లేదా సేవలను నిరాకరించడం, ప్రజా సేవల్లో వివక్ష, ప్రజా వనరులు, విద్య, ఆరోగ్యం, గృహవసతి కల్పనకు, ప్రభుత్వ ఉద్యోగాలకు కులం ఆధారంగా నిరాకరించడం, అక్రమ గెంటివేత, చట్టబద్ధ అధికారం లేదా పరిహారం లేకుండా నివాసం లేదా భూమి నుండి బలవంతంగా తొలగించడం, లైంగిక వేధింపులు, దాడులు, ప్రభుత్వ పథకాలు లేదా సేవలు అందకుండా అడ్డుకోవడం, దాడి చేయడం లేదా శారీరక గాయం కలిగించడం, మహిళలపై లైంగిక వేధింపులు లేదా దాడులకు పాల్పడడం, హాని చేయాలనే ఉద్దేశంతో తప్పుడు కేసులు పెట్టడం, కులం ఆధారంగా నివాస విభజనను అమలు చేయడం, భూమి, పంటలు, పశువులు తదితరాలను ఆక్రమించడం, పంటలు, నివాసం, జీవనోపాధిని దెబ్బతీయడం, మత సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం, బహిరంగ ప్రదేశాల్లో అడ్డంకులు, బావులు, రహదారులు, ఘాట్లు, శ్మశానాలు, ఆలయాలు వంటి ప్రదేశాలు వినియోగాన్ని నిరోధించడం, అక్కడికి ప్రవేశాన్ని అడ్డుకోవడం. ఇలా ఏది చేసినా కూడా ఇక్కడ నుంచి బీసీలకి అయితే కొత్త చట్టం అయితే వస్తుంది. సో ఎవరు చేసినా వారికి సో మనకు ఐదు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష అయితే వేస్తారనమాట. సో ఇది కొత్త చట్టం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.